విప్లవం తీర్చిదిద్దిన మనిషి రిటర్న్ బై పాని. ఆగస్టు పదమూడున ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మృతి చెందారు. ఈ ఘటనలో మరో నలుగురు కూడా చనిపోయినట్లు సమాచారం. వాళ్ళ గ్రామస్తులు కావచ్చని, అందుకే వాళ్ళ వివరాలు ప్రకటించడం లేదని అనుమానం. ఇప్పటికీ పోలీసులు ప్రకటించిన ఇద్దరు మావోయిస్టులలో ఒకరు స్థానిక ఆదివాసీ, మరొకరు కర్నూలు జిల్లాకు చెందిన సుగులూరు చిన్నన్న అలియాస్ విజయ్. విప్లవం ఎన్ని అద్భుతాలు చేస్తుందో, ఎందరినీ అసాధారణ మానవులుగా తీర్చిదిద్దుతుందో, చరిత్రను నిర్మించే ఎన్ని సామాజిక, సాంస్కృతిక, నైతిక పరివర్తన క్రమాలను ముందుకు నడుపుతుందో, ఇందులో పాల్గొనే కోటానుకోట్ల మందికి ప్రతినిధుల నదగిన లక్షలాది మందిని ఉదాహరణగా చూపవచ్చు. వాళ్ళంతా అచ్చమైన మామూలు మనుషులు. వాళ్లే చరిత్ర నిర్మాణానికి దోహదం చేస్తారు. ప్రజలు నిర్మించే చరిత్రలో భాగమవుతారు. అట్లాంటి వరుసలో సుగులూరి చిన్నన్న ఒకరు. చెల్లా చెదురుగా ఉండిన కర్నూలు విప్లవోద్యమానికి నల్లమల కేంద్రమయ్యాక చిన్నన్న ఉద్యమ సంబంధాలలోకి వచ్చాడు. ప్రస్తుత నంద్యాల జిల్లాలోని అనేక పల్లెల్లో రైతు కూలీ సంఘాలు, రాడికల్ యువజన సంఘాలు ఏర్పడ్డాయి. అట్లా ఆత్మకూరు దగ్గరే ఉండే అడివంచు వడ్లరామాపురం గ్రామస్తుడిగా ఈ ఊర్లో ఏర్పడ్డ రైతు కూలీ సంఘం సభ్యుడిగా ఆయన రాజకీయ జీవితం ఆరంభమైంది. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆ సంస్థలన్నీ ప్రభుత్వ నిషేధానికి గురయ్యాయి. అట్లాంటి నిషేధిత ఉద్యమంలో ఆయన వచ్చాడు. అప్పుడు ఆయన వయసు ఇరవై ఉంటాయేమో. ఊరేగింపుల్లో దిక్కులు పిక్కటిల్లేలా నినాదాలిస్తూ కనిపించేవాడు. కర్నూలులో జరిగే విప్లవ సాహిత్య సభల్లో వెనక వరుసలో కూర్చొని విని వెళ్లిపోయేవాడు. తెలుగు చదవడం మాత్రమే వచ్చిన వాడిగా పరిచయం. ఆ రోజుల్లో ఒక రకమైన అమాయకపు పల్లెటూరిదనం ఆయనలో ఉట్టిపడేది. బహుశా అప్పటికి ఆయనను ప్యాంటు మీద చాలా తక్కువ మందే చూసుంటారు. వ్యవసాయ కూలీ పనులు చేసుకునే కుటుంబం నుంచి వచ్చాడు. రైతు కూలీ సంఘం పనులు చేస్తూ విప్లవోద్యమంలోకి పూర్తికాలం కార్యకర్తగా వెళ్లాడు. స్థానిక నిర్మాణ బాధ్యతలు నిర్వహించాడు. అగ్రకుల పెత్తందారీతనం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో బలంగా ఉండేది. అలాంటి గ్రామాల్లో ఆయన విప్లవ కార్యక్రమాన్ని చేపట్టాడు. ఆయన పనుల గురించి ఆ గ్రామాల్లోని పై కులాల వారు ఒకింత ద్వేషంతో మాట్లాడేవారు. చిన్నన్న చేయవలసిన పని చేస్తున్నాడని ఆ మాటలు రుజువు అనిపించేవి. రెండు వేల నాలుగు శాంతి చర్చల తర్వాత నల్లమలలో ఘోరమైన రక్తపాతం జరిగింది. అనేక మంది విప్లవకారులు ప్రాణాలు కోల్పోయారు. విప్లవోద్యమం అక్కడి నుంచి దండకారణ్యానికి తరలిపోయింది. చిన్నన్న ఈ తీవ్రమైన పరిణామాల్లో తట్టుకొని నిలబడ్డాడు. నల్లమల పోరాట స్ఫూర్తిని దాచుకొని సుదూర ప్రాంతాల్లో విప్లవోద్యమ నిర్మాణం కోసం వెళ్లిపోయాడు. దండకారణ్య కమిటీ నాయకుడిగా ఎదిగాడు. ఎక్కడి నల్లమల సరిహద్దు గ్రామం, ఎక్కడి దండకారణ్యం! ఒక మామూలు దళిత యువకుడు భౌగోళికంగానే గాక ఇంత సుదూర జీవితానుభవ ప్రయాణం చేశాడు. విప్లవ సానుభూతి పరుడుగా మొదలైన విప్లవోద్యమ నాయకుడయ్యాడు. ఇంత సుదీర్ఘ జీవితంలో ఆయనకు ఏదీ ఆటంకం కాలేదు. భార్యను, ఇద్దరు పిల్లలను వదిలి విప్లవంలోకి వెళ్లిపోయాడు. అప్పుడు ఆయనకు కుటుంబం, విప్లవం పక్కపక్కనే. కానీ విప్లవం ఎట్లాంటిది? దానికి ప్రాంతాలుంటాయా? ఎక్కడికైనా తీసుకువెళ్తుంది. ఎట్లాంటి నడక అయినా నేర్పిస్తుంది. మానవాళిని ప్రేమించడమే దాని సరిహద్దు. ఆయన విప్లవ జీవితంలో మూడు ప్రధాన ఘట్టాలను చూడవచ్చు. ఒకటి, విప్లవోద్యమం చట్టరూపంలో కూడా నిషేధాన్ని ఎదుర్కొని తీవ్ర నిర్బంధానికి గురవుతున్న రోజుల్లో విప్లవంలోకి వచ్చాడు. అన్ని రాజకీయ పార్టీలు దళితులకు ఇచ్చే ఓటరు గుర్తింపును తిరస్కరించి అసలైన రాజ్యాధికార సాధన కోసం విప్లవ పార్టీలోకి వెళ్లాడు. రెండు, శాంతి చర్చలు ఆగిపోయాక నల్లమల ఎదుర్కొన్న తీవ్ర నిర్బంధంలో దృఢంగా నిలబడ్డాడు. దేశవ్యాప్తంగా విప్లవోద్యమం మీద యుద్ధ సన్నాహాలు జరుగుతున్న కాలంలో వర్గ పోరాట కేంద్రం అనదగిన దండకారణ్యానికి చేరుకున్నాడు. మూడు, ఫాసిస్టు యుద్ధాన్ని ప్రజాయుద్ధంతో ఎదుర్కొంటూ తిరిగి మళ్లీ శాంతి చర్చల సందర్భంలో అమరుడయ్యాడు. భారతదేశ విప్లవంలోని ఈ మూడు ముఖ్యమైన మలుపుల్లో చిన్నన్న భాగమయ్యాడు. నల్లమలలో ఆయనతో పనిచేసిన వాళ్ళు ఎందరో అమరులయ్యారు, ఎందరో నిష్క్రమించారు. అయినా ఆయన వెనకడుగు వేయలేదు. ఇదేవి విప్లవం మీద మొండి విశ్వాసం కాదు, వ్యక్తిగత జీవితంలో కలిసి వచ్చిన అవకాశం కాదు. విప్లవాన్ని రాజకీయంగా అర్థం చేసుకున్నాడు. అంతకంటే లోతుగా జీవితంలోంచి విప్లవాన్ని కనుగొన్నాడు. విప్లవం అంటే జీవితాన్ని అర్థం చేసుకోవడమేనని చిన్నన్న లాంటి వాళ్ళు పదే పదే నిరూపిస్తుంటారు. లేకపోతే ఒక మామూలు మనిషికి ఇంత సుదీర్ఘ ప్రయాణం సాధ్యం కాదు. నిటారు కొండ మీదికి నడిచి వెళ్లడమే కార్యాచరణ అయ్యే పని కాదు. తటపటాయింపులు లేకుండా, సందిగ్ధత లేకుండా, సొంతం గురించి ఆరాటం లేకుండా సాగిపోగల నైతిక శక్తిని విప్లవోద్యమం అందిస్తుంది. తన ప్రభావంలోకి వచ్చిన వాళ్ళందరికీ దాన్ని పంచిపెడుతుంది. కానీ కొందరే దాన్ని అర్థం చేసుకోగలరు, వ్యక్తిగతంగా మలుచుకోగలరు. ఎన్ని సాధక బాధకాలున్నా జీవిత పర్యంతం విప్లవంలో ఉండడం అన్నింటికన్నా అత్యున్నత విలువ. అది ఎట్లా ఉంటుందో చిన్నన్న నిరూపించాడు. విప్లవం గెలుస్తుందా అనే సందేహంతో కొందరు తల్లాకిందులవుతుంటారు. విప్లవాన్ని శాంతం తుడిచిపెట్టేస్తామని మరికొందరు గీంకరిస్తుంటారు. విప్లవానికి ఈ చివర ఒకరు, మరో చివర ఇంకొకరు. వీటికి సమాధానం ఎవరు చెప్పగలరు? సిద్ధాంత చర్యలతో ఎవరు భరోసా ఇవ్వగలరు? చిన్నన్న లాంటి వారే తమ అసాధారణ వ్యక్తిత్వం, దార్శనికత, కఠోర ఆచరణ వల్ల విప్లవం ఎప్పటికైనా వస్తుందనే భరోసా ఇస్తారు. ఆయన లాంటి సమరశీల, చారిత్రక దృక్పథం ఉన్న వాళ్లే రాజ్యానికి సవాల్ విసురుతూ ఉంటారు. వ్యక్తులను చంపగలరేమో గాని విప్లవోద్యమాన్ని తుడిచిపెట్టడం మీ వల్ల కాదని సుమారు ముప్పై ఐదేళ్ల విప్లవోద్యమ ఆచరణలో సుగులూరు చిన్నన్న నిరూపించిన సత్యమిదే. తన జీవితాన్నే రాజకీయ, సాంస్కృతిక, నైతిక ప్రయోగంగా మలుచుకొని మరణానంతరం ఈ సత్య ప్రకటన చేస్తున్నాడు.
ముప్పై ఏళ్ల కింద మీతో పాటు కలిసి జీవించి, మీతో పాటు కలిసి చదువుకొని, మీతో పాటు కలిసి సామాజిక జీవితం, కుటుంబ జీవితం గడిపిన మనిషి గురించి ముప్పై ఏళ్ల తర్వాత ఈ రోజు మనం ఒక కొత్త మనిషిగా ఇక్కడ మనం ఆయన గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఈ ముప్పై ఏళ్లలో ఏమి జరిగింది, లేదా ఈ పాతికేళ్లలో ఏమి జరిగింది? ఈ పాతికేళ్లలో ఈ ఇంట్లో పుట్టి పెరిగిన చిన్నన్న, ఈ మాలవాడలో పుట్టి పెరిగిన చిన్నన్న, ఈ చర్చి సమీపంలో తిరుగాడిన చిన్నన్న భారత విప్లవోద్యమంలోని అతి కీలకమైన స్థావరమైన దండకారణ్యంలో బహుశా ప్రపంచంలోనే ప్రపంచ కార్మిక వర్గమంతా కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తూ ఉన్నది. భారతదేశంలో జరుగుతున్న దండకారణ్యంలోని విప్లవ ప్రయోగం గురించి చూస్తూ ఉన్నది. ఆ విప్లవ ప్రయోగంలో ఎన్ని రకాల ఆటుపోట్లైనా ఉండనిగాక ఆ ప్రయోగం వైపు ప్రపంచమంతా చూస్తూ ఉన్నది. ఆ ప్రయోగంలో భాగమై భారత విప్లవోద్యమంలోని ఆ కీలక స్థావరమైన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా ఈరోజు మన దగ్గరికి కామ్రేడ్ చిన్నన్న భౌతిక కాయం మన దగ్గరికి వచ్చింది ఈరోజు. అంటే ఈ పాతికేళ్లలో బహుశా రెండు వేల నాలుగులో రెండు వేల ఐదులో నల్లమల ప్రాంతంలో చాలా ప్రముఖమైన భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు, అగ్రకుల అణిచివేతకు వ్యతిరేకంగా పోరాటాలు, మాల మాదిగల ఆత్మగౌరవ పోరాటాలు, ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా మహిళల వ్యక్తిత్వానికి సంబంధించిన పోరాటాలు చాలా విస్తృత స్థాయిలో ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్న కాలంలో అవి కేవలం ఆనాటి పీపుల్స్ వార్ నాయకత్వంలో మాత్రమే కాదు, అనేక దళిత బహుజన సంస్థలు, అనేక ప్రగతిశీల సంస్థల నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమాలు జరుగుతున్న కాలంలో కామ్రేడ్ చిన్నన్న ఉద్యమాల వైపు వచ్చాడు. ఆ ఉద్యమాల్లో నుంచి ఆయన ఈ ప్రాంతంలో నిజానికి మేము వస్తూ ఉంటే భవనాసి నదిని దాటుకొని వచ్చాం. భవనాసి దళం అనే పేరుతో నిజానికి చాలా సుప్రసిద్ధమైన విప్లవాత్మకమైన కార్యక్రమాలు ఆ దళం పేరుతో జరిగాయి. ఇక్కడ అనేక రైతాంగ పోరాటాలు, భూస్వాధీన పోరాటాలు, అగ్రకులాల అన్యాయాలకు వ్యతిరేకంగా మాలల మాదిగల ఆత్మగౌరవం కాపాడడం కోసం ఇక్కడ ఆ రోజు పీపుల్స్ వార్ ఉద్యమం ఇక్కడ నడిచింది. భవనాసి దళం పేరుతో ఏదైతే ఈ ప్రాంతంలో తిరుగాడి విప్లవోద్యమం పనిచేసిందో ఆ దళం కార్యక్రమాలతో, రాజకీయాలతో, ఆచరణతో ప్రభావమైనటువంటి కామ్రేడ్ చిన్నన్న ఒక రైతు కూలీ సంఘంలో సాధారణ సభ్యుడిగా వచ్చి
మానాల అడవుల్లో మల్లెలు పూసేను, మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా. మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా. ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో, ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో, పోరాడిరమ్మ, నీలమ్మ ఒడిలోనే రాలిరమ్మ.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఇందూరులోనే చిందింది నెత్తూరు ఎండిన ఆకులాడివమ్మ సాక్షిగా,
ఆకుల అడివమ్మ సాక్షిగా,
ఎర్రని నెత్తూరు ముద్దల మీద వాలేటి ఈగల రెక్కల సాక్షిగా,
వాలేటి ఈగల రెక్కల సాక్షిగా,
ఏ ఊరి బిడ్డలో ఏ తల్లి కొడుకులో ఎక్కడి నుండొచ్చినారో, వారు మానాలకెందుకొచ్చారో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఏడేడ తిరిగిరో కునుకేడ తీసిరో అద్దుమరాతిరి అడవిదారులో,
అద్దుమరాతిరి అడవిదారుల్లో
ఏ గూడెమెల్లిరో ఏ తండ చేరిరో నడుమంత నొయ్యంగా కాళ్ళన్నీ గుంజంగా,
నడుమంత నొయ్యంగా కాళ్ళన్నీ గుంజంగా,
ఏ చెల్లె చల్లని నీళ్ళిచ్చినాదో, ఏ అక్క బుక్కెడు కటుకేసినాదో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
పొడిసేటి పొద్దై తూర్పున పొడిసిరి పల్లె పల్లెల్లోన వెలుగై వెలిగిరి,
పల్లె పల్లెల్లోన వెలుగై వెలిగిరి,
పేదింటి బిడ్డలై విప్లవ వీరులై పోరు బాటల్లోన జెండలై ఎగిరిరి,
పోరు బాటల్లోన జెండల ఎగిరిరి,
పాలకుల గుండెల్లో పదునైన కత్తులై మెరుపులై మెరిసినారు, వారు ఉరుములయ్యి ఉరిమినారో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.